పాత మహబూబ్నగర్ జిల్లా పరిధిలో పద్నాలుగు ఎక్సైజ్ స్టేషన్స్ ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి రిపోర్ట్ అయ్యేటువంటి వయలేషన్స్ ముఖ్యంగా ఎన్డిపిఎస్ క్రైమ్ కావచ్చు ఐటీ క్రైమ్ కావచ్చు అండ్ ఎన్డిపిఎల్ నాన్ డ్యూటిపైడ్ లిక్కర్ సంబంధించినటువంటి క్రైమ్ రివ్యూ చేయడం జరిగింది ఈ జిల్లాలో ఉండేటువంటి అధికారుల పనితీరును కూడా సమీక్షించడం జరిగింది పనితీరు సాటిస్ఫాక్టరీ ఉన్నది ఏరియా స్పెసిఫిక్ క్రైమ్ కూడా ఎక్కడ ఎక్కువ అనేది కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది ముఖ్యంగా నాగర్ కర్నూలు అని వనపర్తి జిల్లాల్లో కొన్ని మండలాల్లో గుడుంబ అంటే ఐడి లిక్కర్ క్రైమ్ ఎక్కువ ఉన్నది అదేవిధంగా అక్కడక్కడ గాంజా వినియోగం అంటే వేరే జిల్లాలతో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా తక్కువ ఉన్నది గాంజా కానీ ఎన్డిపిఎస్ క్రైమ్ కానీ చాలా తక్కువ ఉన్నది ఇక్కడ మేజర్ క్రైమ్ వచ్చేసి ఐడి లిక్కర్ ఈ రెండు జిల్లాలో ఎక్కువ ఉన్నది ఐడి లిక్కర్ కంట్రోల్ చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో టోటల్ ఎరాడికేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక స్పెషల్ డ్రైవ్ ఆల్రెడీ లాంచ్ చేయడం జరిగింది ఇందులో సిగ్నిఫికెంట్ రిజల్ట్స్ వచ్చినాయి అయినా ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఐడి లిక్కర్ ఇంకా కంట్రోల్ కాలేదు ఐడి లిక్కర్ కంట్రోల్ చేయడానికి ఏం చేయాలనే దాని మీద కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడం జరిగింది వీరికి అందరికీ కూడా అధికారులకు అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది రానున్నటువంటి ఒక వన్ టు టూ మంత్స్లో ఐడోలీకేర్ కంట్రోల్ చేయాలి పూర్తిగా నేరాటికేట్ చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో మేము మళ్ళీ లక్ష్యాన్ని నిర్దేశించుకొని ముందు సాగుతున్నాం దాన్ని ఈ పాత జిల్లాలో రెండు చెక్ పోస్టులు ఉన్నాయి కృష్ణా నందిని ఆ చెక్ పోస్ట్లో సిబ్బంది పనితీరు కూడా సమీక్షించడం జరిగింది అదేవిధంగా డిటిఎఫ్ఓ అంటే డిస్టిక్ టాస్క్ ఫోర్స్ జిల్లా ఎన్ఫోర్స్మెంట్ టీం వీళ్ళ పనితీరు కూడా సమీక్షించినాం అందరూ కూడా బాగానే పనిచేస్తున్నారు అదేవిధంగా రెవెన్యూ జనరేషన్తో పాటు ఎన్ఫోర్స్మెంట్లో క్రైమ్ ముఖ్యంగా మత్తు పదార్థాల వినియోగం కుటుంబ వినియోగం వీటి మీద మేము బాగా ఫోకస్ చేస్తున్నాం మరి వేరే జిల్లాలతో కంపేర్ చేస్తే ఈ జిల్లాలో ఎన్డీపీఎస్ క్రైమ్ చాలా తక్కువ ఉన్నది దాన్ని ఇంకా పూర్తిగా అదుపులో చేయడానికి జిల్లా జిల్లాలకు సంబంధించినటువంటి పోలీస్ అధికారులతో కూడా సమన్వయం చేసుకొని అండ్ పోలీస్ సిబ్బంది పోలీసు అధికారులు పోలీస్ సిబ్బంది సహకారంతో గుడుంబా కంట్రోల్ కంట్రోల్ చేయడానికి కూడా మేము యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది వారందరూ కూడా అన్ని జిల్లాల ఎస్పీలు సహకరిస్తున్నారు మరి పోలీస్ అండ్ ఎక్సైజ్ కోఆర్డినేషన్తో ఐడె కార్ కంట్రోల్ చేయడం నేను అదేవిధంగా ఎన్డిపిఎస్ డ్రగ్స్ కంట్రోల్ చేయడం చేయడంలో కూడా మేము ముందుకు సాగుతున్నాం గాంజా అనేది ఇక్కడ మనకు ఏఓబి ప్రాంతంలో పండిస్తారు పండించిన దాన్ని డిఫరెంట్ స్టేట్స్కు డిఫరెంట్ రీజన్స్కు ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు దీనిలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి మ్యాక్సిమమ్ ఫోకస్ చేస్తున్నాం ముఖ్యంగా హైదరాబాద్లో కానీ తర్వాత కొత్తగూడెం నుంచి వచ్చేటువంటి ఆ సప్లై చైన్ రూట్స్లో సప్లై రూట్స్లో కానీ ఫోకస్ బాగా పెట్టడం జరిగింది ఎక్కడనో మా కళ్ళు కాపి తీసుకుని రావడం అప్పుడప్పుడు పట్టుకోవడం జరుగుతుంది దీని మీద తప్పనిసరిగా మేము దృష్టి పెడుతుంది ఈ ధూల్పేటది కంట్రోల్ చేయడానికి ఆపరేషన్ దూలిపేట అని జూలై సెవెంటీన్త్ మేము లాంచ్ చేసినాము దూలిపేటలో ఒక ఫిఫ్టీన్ నోటోరియస్ అఫెండర్స్ గ్యాంగ్స్ ఐడెంటిఫై చేసినాం వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకున్నాం అందులో ఆరు గ్యాంగ్స్ జైల్లో ఉన్నారు లాస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో దాదాపుగా ముప్పై ఎనిమిది కేసులు పెట్టడం జరిగింది ఇంపార్టెంట్ అఫెండర్స్ అందరూ జైలో ఉన్నారు అక్కడ నైంటీ నైన్ పర్సెంట్ మనకు కంట్రోల్ వచ్చింది దూర్పేట